ఆధ్యాత్మిక ప్రశ్నలు. ఆధ్యాత్మిక పదబంధం హిందూ పురాణాలు, దేవతలు మరియు ధార్మిక జ్ఞానం. ఇది ఒక ఆధ్యాత్మిక మరియు సాంస్కృతికంగా ప్రేరణ పొందిన పదబంధం. ఇందులో హిందూ ధర్మం, పురాణాలు మరియు భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయానికి సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రశ్నలు మన జీవితంలో ఎంతో ముఖ్యమైనవి. ఈ ఆధ్యాత్మిక ప్రశ్నలు హిందూ పురాణాలు, సాహిత్యం, తత్వం మరియు పవిత్ర క్షేత్రాలతో సంబంధం ఉన్న వివిధ అంశాలను కవర్ చేస్తుంది. సమాధానాలు మన ప్రాచీన సంస్కృతి మరియు జ్ఞానంతో మమేకమవుతాయి. ఈ వీడియోలో మీరు ఆస్వాదించబోయే పదబంధం భారతీయ ఆధ్యాత్మిక పురాణ గాథలు మరియు ధార్మిక విషయాలపై ఆధారపడి ఉంది. ప్రతి ప్రశ్న ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. మీరు ధార్మిక విషయాలపై ఆసక్తి కలిగి ఉంటే ఈ వీడియో తప్పక నచ్చుతుంది. మీ జ్ఞానాన్ని పరీక్షించండి, ఆధ్యాత్మికతను అన్వేషించండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. మీ సమాధానాలను కామెంట్స్లో పంచుకోండి. ఆధ్యాత్మిక ప్రశ్నలు. వాల్మీకి రాసిన కావ్యము. ఇది ఐదు అక్షరాల పదబంధం. వాల్మీకి రాసిన కావ్యము రామాయణము. వాల్మీకి మహర్షి సంస్కృత భాషలో రచించిన ఆది కావ్యం. ఇది శ్లోక రూపంలో ఉంది మరియు రామచంద్రుని జీవితాన్ని వివరిస్తుంది. మాట అంటే ఇది రెండు అక్షరముల పదము. మాట అనగా గిర. ఈ పదం ప్రాచీన సాహిత్యంలో కనిపిస్తుంది. సాధారణ అర్థంలో మాట లేదా పర్వతంకి సంబంధించినది. నేలను శుభ్రపరచునది. ఇది మూడు అక్షరముల పదము. నేలను శుభ్రపరచునది శోధని. ఇది శుద్ధి చేసే సాధనం లేదా ప్రక్రియను సూచిస్తుంది. పార్వతి రెండు అక్షరముల పదము. పార్వతి ఇంకొక పేరు ఉమా. పార్వతీదేవికి ఉమా అనే మరో పేరు కూడా ఉంది. ఇది ఒక ప్రాచీన మరియు ప్రజాదరణ పొందిన నామము. నది. ఇది మూడు అక్షరముల పదము.
స్రవంతి. స్రవంతి అంటే ప్రవహించే నది. ఇది నదుల స్వభావాన్ని సూచించే పదం. వైవస్వతుని పుత్రుడు మూడు అక్షరముల పదము. నృగుడు. పురాణాల్లో వైవస్వత మనువు కుమారుడిగా నృగుడిని ప్రస్తావిస్తారు. తండ్రి రెండు అక్షరముల పదము. పిత. సంస్కృత భాషలో తండ్రిని పిత అని అంటారు. ఇది కూడా ఒక ప్రాచీన పదము. సంపద మూడు అక్షరముల పదము. కలిమి. కలిమి అంటే సంపద లేదా ఐశ్వర్యం. ఇది భౌతిక మరియు ఆధ్యాత్మిక సంపద రెండింటినీ సూచిస్తుంది. వరుణుని కుమారుడు. ఇది రెండు అక్షరముల పదము. వంది. పురాణాల ప్రకారం వరుణదేవుని కుమారుడు వంది. విష్ణువే ఏడు అక్షరముల పదము. వలమురి తాలుపు. ఇది విష్ణువు లేదా కృష్ణుని ఒక విశిష్టమైన పేరు లేదా బిరుదు. తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించే మాసపత్రిక నాలుగు అక్షరముల పదము. సప్తగిరి. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచురించే ప్రముఖ ఆధ్యాత్మిక మాసపత్రిక. తారక మంత్రం రెండు అక్షరముల పదము. రామ. కలియుగంలో మోక్షాన్ని ఇచ్చే తారక మంత్రం రామనామమే. హస్తి భార్య వికంఠుని తల్లి నాలుగు అక్షరముల పదము. యశోధర. పురాణాలలో హస్తిరాజు భార్య మరియు వికంఠుని తల్లి యశోధర. మోక్షము రెండు అక్షరముల పదము. ముక్తి. జన్మ మరణ చక్రము నుండి విముక్తి పొందటాన్ని మోక్షము లేదా ముక్తి అంటారు. అదివో అల్లదిగో శ్రీవారి వాసము అను కీర్తన రచించినది నాలుగు అక్షరముల పదము. అన్నమయ్య. తిరుపతి వెంకటేశ్వర స్వామిపై అనేక కీర్తనలు రచించిన కవి అన్నమాచార్య.
ఉజ్జయిని దేశపు రాజధాని మూడు అక్షరముల పదము. అవంతి. ప్రాచీన భారతదేశంలోని మహాజనపదాలలో ఒకటైన అవంతికి రాజధాని ఉజ్జయిని. అశోకుని వంశంలోని వాడగు బృహద్రథుని సేనాపతి మూడు అక్షరముల పదము. శుంగుడు. మౌర్య సామ్రాజ్యానికి చివరి రాజైన బృహద్రథుని సేనాపతి పుష్యమిత్ర శుంగుడు. అతను శుంగ వంశాన్ని స్థాపించాడు. మందపాలుడను మహర్షి భార్య మూడు అక్షరముల పదము. లపిత. పురాణాలలో మందపాల మహర్షి భార్య లపిత. ఈ ప్రాంతం నుండి తిరుమల కొండకు మెట్లు ప్రారంభమవుతాయి. నాలుగు అక్షరముల పదము. అలిపిరి. తిరుమల కొండపైకి దారి తీసే ప్రసిద్ధి చెందిన మెట్ల మార్గం. ఇది పదకొండు కిలోమీటర్ల పొడవు మరియు మూడు వేల ఐదు వందల మెట్లు కలిగి ఉంటుంది. పూర్వకాలంలో ఇది యాత్రికులకు ప్రధాన మార్గముగా ఉండేది. మంజీరము మూడు అక్షరముల పదము. అందియ. పాదాలకు ధరించే అలంకారాన్ని అందియ అంటారు. కెరటము అంటే రెండు అక్షరముల పదము. అల. సముద్రంలో ఏర్పడే తరంగాలను అలలు అంటారు. క్షీరములు రెండు అక్షరముల పదము. పాలు. గోవు ఇచ్చే పాలు అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది.